SumanTV ప్రేక్షకులందరికీ దసరా పండగ శుభాకాంక్షలు. అమ్మవారి నైవేద్యాలలో పులుసు అన్నం, దాన్ని కదంబ అంటాం, కదంబ సాదంగా చెప్తారు. పులుసు అన్నం ఒట్టిగా సాంబార్ చేసి పులుసు ఏదైనా ముక్కలు పులుసు చేసి అందులో అన్నం కలిపేయటం. అయితే ఇట్లా విడిగా కాకుండా వన్ పార్ట్గా ఒకేసారి మొత్తం అంతటిని ఉడికించే విధానంలో చేసి చూపిద్దాం. ఇది మీరు శాఖ అన్నంగా పెట్టుకోవచ్చు. నవమి నాడు కాళికకి నివేదనగా చేయొచ్చు, లేదా విజయదశమి నాడు అమ్మవారికి ఏదైనా తీపి పదార్థంతో కలిపి రెండో పదార్థంగా ఈ కదంబ సాదాన్ని నివేదన చేయొచ్చు. చాలా బాగుంటుందండి. శాఖ అన్నము మంచి రుచిగా ఉంటుంది. కొంచెం చింతపులుసు కలుపుతామన్నమాట. చేసి చూద్దాం. నేను కుక్కర్లోనే చేస్తానండి, విడిగా కూడా చేసుకోవచ్చు. ఆ పెద్ద పాత్ర పెట్టుకుని దాన్ని చూసుకుంటూ చేసుకోవాలి. అలవాటు ఉన్న వాళ్ళు అట్లా చేయొచ్చు. ఇందులో ఏంటంటే మొదట ఒక కప్పు బియ్యము, ఒక అరకప్పుకి తక్కువ, పావు కప్పుకి ఎక్కువ కందిపప్పు, ఈ రెండింటి శుభ్రంగా కడిగి పక్కన పెట్టండి. బియ్యం నానుతూ ఉంటాయి, కందిపప్పు నానితే బాగా ఉడుకుతుంది. దీనికి పర్టికులర్గా సాంబార్ పొడి కావాలండి. ఇందులో మనం ఉల్లి వెల్లుల్లి ఏం వేయం. సాంబార్ పొడి అని పేరు పెట్టాం కానీ అందులో ఎటువంటి మసాలా దినుసులు ఉండవు. కేవలం ధనియాలు, మిరియాలు, జీలకర్ర, కందిపప్పు, శనగపప్పు, మినపప్పు, తర్వాత కొంచెం బియ్యము, ఎండుమిర్చి వేసి సాంబార్ పొడి కొట్టి పెట్టుకోండి. మనం పండగలకి చేసేటప్పుడు డబ్బాలో నుంచి తీసి వేయకుండా అప్పటికప్పుడు సాంబార్ పొడి కొట్టి వేస్తే ఫ్రెష్గా బాగుంటుందండి. నీలో ఉన్నది కాకుండా బాగుంటుంది. వీడియోస్లో ఉంది, చెక్ చేయండి, కనిపిస్తుంది. నేను ఇప్పుడే చేసి పక్కన పెట్టాను. మంచి గుమగుమలాడి స్టూడియో అంతా వాసన వస్తుంది. అయితే స్టవ్ వెలిగించండి మొదట. దీనికి ఈ పదార్థం మనం చేయబోయే ఈ కప్పున్నర రైస్కి ఆ మాత్రం నిమ్మకాయంత చింతపండు పడుతుంది. చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకుని రసం తీసుకోండి. ఇప్పుడు కప్పున్నర పెట్టుకున్నాం కదా, ఒక 4-5 కప్పుల చింతపండు నీళ్లు కావాల్సి వస్తాయి. కొన్ని నీళ్లు కుక్కర్లో పోసేస్తున్నాను నేను. దీంట్లో ఏంటంటే మనం రకరకాల కూర ముక్కలు వేసుకోవచ్చండి. కాకరకాయ, ముల్లంగి తప్ప మిగిలినవన్నీ వేసుకోవచ్చు. వంకాయ, బెండకాయ, వంకాయ వేసుకోవచ్చు. బెండకాయ కొంచెం జిగురు వస్తుంది, కొంతమంది ఇష్టపడరు. మన దగ్గర ఉన్న ముక్కలు ఏంటంటే ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు ఉన్నాయి, వేసేద్దాం ఇందులో, ఉడికిపోతాయి. తర్వాత ఏమో దీంట్లో స్పెషల్ తప్పకుండా వేయవలసిన ముక్కలో అరటికాయ ఒకటి చాలా బాగుంటుంది. పచ్చి అరటికాయ ఒక హాఫ్ అరటికాయ వేస్తే చాలు. క్యారెట్లు వేసుకోవచ్చు. కొంచెం పెద్ద ముక్కలే తరగచ్చండి. చిట్టి చిట్టి ముక్కలు చేస్తే ఏమవుతుంది, మొత్తం అంతా పేసం పేసం అయిపోయి కలిసిపోతుంది. కాస్త పెద్ద ముక్క ఉంటేనే, మనం ఇది కుక్కర్లో వేసినాం కదా, ముక్కలు బాగా చక్కగా ఉంటాయి. తర్వాత ఇగో సొరకాయ లేదా ఆనపకాయ ముక్కలు. దీంట్లో స్పెషల్ చాలా బాగుండేది ఈ మన చేమదుంపలండి. బంగాళదుంప కూడా వేసుకోవచ్చు మనకు కావాలనుకుంటే. ఒక చిన్నవి 3-4 చేమదుంపల ముక్కలు వేసాను. చేమదుంపకి శుభ్రంగా చెక్కు తీసి కడిగేసి నలుపులేవి రాకుండా అంతంత ముక్కలు తరిగి పెట్టుకోవాలి. బీన్స్ కానీ చిక్కుళ్ళు కానీ చాలా బాగుంటాయండి. చిక్కుడు గింజలు దొరికితే భలే రుచిగా ఉంటాయి, కుదిరితే కనుక. ఇప్పుడు చిక్కుడు గింజలు కొంచెం తక్కువ కనిపిస్తున్నాయి కదా, అందుకని బీన్స్ వేసాను.
అయితే కొంచెం ఒక టమాటా వేద్దాము, కాస్త రంగు బాగుంటుంది. నాకు మామూలుగా ములక్కాడలు వేస్తే ఇదంతా కలిసిపోయి ములక్కాడ ముక్కభావకంగా కనపడదు, కానీ నాకు మునగ వాసన చాలా నచ్చుతుంది. ఒక 4 మునగ ముక్కలు వేస్తున్నాము. ఈ లోపల మనం మిగిలిన పనులు చేద్దాం. మనం స్టవ్ వెలిగించి పెట్టుకుని కాస్త నీళ్ళు పోసేసి కుక్కర్లో ఒక ముక్క కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. నాకు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ఒకేసారి వేసేస్తున్నా. కొంచెం కరివేపాకు వేద్దాం ఇందులో, వాసన చాలా బాగుంటుందండి. తిరగమాతల్లో కంటే ఉడికే దాంట్లో వేస్తే కరివేపాకు రుచి వాసన ఎక్కువ పడతాయి. అంటే కరివేపాకు రసం కూడా ఫుడ్లోకి పూర్తిగా దిగిపోతుంది. ముక్కలు కావాలంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం బియ్యము పప్పు కడిగి పెట్టాం కదా, అది కూడా ఇందులో వేసేద్దాం. చిలకడ దుంప కూడా వేసుకోవచ్చండి, కొంచెం తీపి వస్తుంది. తర్వాత ఏమో బీట్రూట్ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవాలి ముక్కలు అయితే రంగు మారిపోతుంది, ఇదంతా ఎర్ర ఎర్రగా అవుతుంది. పప్పు బియ్యం కనుక నానితే పప్పు కందిపప్పు బాగా ఉడుకుతుంది, బాగుంటుంది. సరిపడా పసుపు వేద్దాము. తర్వాత ఉప్పు కూడా. ఇప్పుడు చూడండి సాంబార్కి అన్నానికి కూడా సరిపోవాలి కదా, కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది. అందాజుగా వేసుకోండి, ఒక స్పూను స్పూనున్నర వేసాక మళ్ళీ దిగాక కావాలంటే కలుపుకుని చూసుకోవచ్చు. నివేదన అయిపోయాక ఫ్రెష్గా ఇప్పుడే కొట్టి పెట్టుకున్న సాంబార్ పొడి, పులుసు పొడి అని చెప్తాం కదా. మిరపకాయలు ఎర్రగా ఉంటే బాగా ఆ రంగు వస్తుందండి, ఎరుపు. కొంచెం మిరపకాయలు సుమారైన రంగులో ఉంటే కాస్త కలర్ తక్కువ వస్తుంది. సాంబార్ పొడి వేసేసాము. ఓకే, ఒక 3-4 స్పూన్లు. ఒకవేళ మీరు ఎర్రటి సాంబార్ పొడి పట్టించుకుంటారు, అది వేసుకున్నా కూడా బాగుంటుంది. మనం పండుగ అమ్మవారి నివేదన కాబట్టి ఫ్రెష్గా చేసుకున్నాం. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్నాం కదా ఒక 4.5 కప్పుల మొత్తం పులుసు, చింతపండు పులుసు, ఆ నీళ్ళన్నీ పోసేద్దాం ఇందులో. ఒకసారి వేసిన ఉప్పు, సాంబార్ పొడి, పప్పు అన్ని పక్కలకి కలిసిపోయేలాగా కలిపేసి మూత పెట్టేద్దాం. కుక్కర్ మూత పెట్టేద్దాము. మనం విడిగా ఉడికించేటట్టయితే కనుక కాస్త సుమారుగా కొంచెం ఓరగా మూత పెట్టి తాపీగా ఉడకనివ్వాలి. ఎంత నిదానంగా ఉడికితే అంత బాగుంటుందండి. ఇప్పుడు పులుసు ఇంకా వేడిగా లేదు, ఇదంతా వేడెక్కి కొత్త కొత్తలాడి స్టీమ్ రావడానికి టైం పడుతుంది. ఈ టైంలో మనం ఒక 10 నిమిషాలు 12 నిమిషాలు పడుతుంది మొత్తానికి. కుక్కర్ 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేసి తర్వాత దింపాక తాలింపు వేసుకో. కుక్కర్ 3 విజిల్స్ వచ్చాక దింపేసి చల్లారిపోయాక మనం పైన తాలింపు వేసుకుందాం. అందులో మనం తిరగమాత అన్ని రకాల దినుసులు వేసుకుని జీడిపప్పులు, కొత్తిమీర అవన్నీ కూడా చివరికి వేసుకోవచ్చు. మూత తీసి చూద్దామండి మన కదంపం ఎలా ఉందో. ఎక్సలెంట్గా కనిపిస్తుంది. ఒకసారి మొత్తం పైకి కిందకి కదుపుతాము.
ముక్కలు నలిగిపోకుండా కదపండి. ఒకసారి మొత్తం కదిపేసి చిన్న తాలింపు పెట్టుకుందాము. నెయ్యి పెట్టాను మూకుడులో, ఒక 3-4 స్పూన్ల నెయ్యి వేస్తే బాగుంటుంది వాసన. అంటే ఇది పులుసు అన్నం కదా, పప్పు కూడా ఉండటంతో నెయ్యి పడితే ఎక్కువ రుచిగా ఉంటుంది. కొద్దిగా మెంతులు, చాలా కొంచెం చాలు. ఒక చిన్న స్పూను ఆవాలు, ఆవాలు చిటపటలాడంగానే కొంచెం మినపప్పు, ఒక 2 ఎండుమిర్చి. స్టవ్ ఆపేద్దాము. జీడిపప్పులు వేసుకుంటే బాగుంటుందండి. కొద్దిగా ఒక చిటికెడు ఇంగువ, పులుసుకి ఇంగువ రుచి కదా, వేసేద్దాం ఇందులో. కొత్తిమీర కావాలంటే వేసుకోవచ్చు. ఈ తాలింపు మీరు కుక్కర్ మూత పెట్టే ముందు వేసినా కూడా బాగానే ఉంటుంది. పైన వేస్తే ఒక కొత్త వాసన అన్నమాట, అంతే. అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన నైవేద్యాల్లో ఒకటైన కదంబ సాదం ట్రై చేసి చూడండి. మరొకసారి SumanTV ప్రేక్షకులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.